దక్షిణ భారతదేశంలో రెండో అతిపెద్ద కథోలికా పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధికెక్కిన గుణదల లూర్దుమాత మహోత్సవాల నవదిన ప్రార్థనలు శుక్రవారం సాయంత్రం ఘనంగా ప్రారంభమయ్యాయి. విజయవాడ కథోలికా పీఠం bishop Telagathoti Joseph Rajarao, Monsignor Father Muvvala Prasad, Vicar General Father Mesapam Gabriel, పుణ్యక్షేత్రం Rector Eleti William Jayaraj Swamy, Diocese Education Desk Director Father Kolakani Marianna, Social Service Centre Director Father Thota Sunil Raju తదితర గురువులు పుణ్యక్షేత్రం ప్రధాన చర్చి వద్ద మరియమాత పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తెలగతోటి జోసెఫ్ రాజారావు భక్తులకు సందేశమిస్తూ, జగద్గురువులు పరిశుద్ధ పోప్ ఫ్రాన్సిస్ గారు 2025 సంవత్సరాన్ని జూబ్లీ సంవత్సరంగా ప్రకటించడం జరిగిందన్నారు. దేవుని రక్షణ ప్రణాళికను కొనసాగించడానికి మరియమాతను దేవుని తల్లిగా ఎన్నుకోవడం జరిగిందన్నారు. స్త్రీలందరిలో మరియమాత ధన్యురాలని తెలిపారు. క్రీస్తు తల్లి అయిన మరియమాతను గౌరవిస్తే దేవుని అనుగ్రహాలు తప్పక లభిస్తాయన్నారు.